ఇది ఆమె రాసిన ఆఖరు ఉత్తరం.
అయితే వాళ్ళిద్దరూ లేచిపోవడానికి ప్లాన్ వేసుకున్నారన్నమాట.
అదంత సులభంగా జరగదు.
ఇంతకు భాస్కర్కి ఆ అమ్మాయికి పరిచయం ఎలా ఏర్పడింది? ఆ ఊరు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? వీళ్ళిద్దరూ ఎక్కడ కలుసుకున్నారు?
నో నో నో, అవన్నీ మనకెందుకు గోపి? వాళ్ళు ఎలా పోతే మనకే. మనకు కావాల్సిందల్లా మన సొమ్ము. భాస్కర్ వల్ల మన గుట్టు బయటపడకుండా ఉండడు.
భాస్కర్ని సొమ్ముని తీసుకొచ్చి అప్పగించే బాధ్యత నాది. ఆ సంగతి నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను.
ఓకే.
తాతయ్య గారు ఉన్నారండి?
ఉన్నారండి.
Morning sir.
Morning. ఎక్కడికి వెళ్ళావమ్మా? ఓహో, మామిడి పిందుల కోసం తోటలోకి వెళ్ళావా? వెధవ పిందులు మన యాదయ్య గారితో చెప్తే బజార్ నుంచి తెచ్చేవాడు కదమ్మా. సరే సరే, లోపల పెట్టు. పదండి కూర్చుందాం.
ఏం లేదండి, మన ఊళ్ళో
బ్రహ్మాండమైన హత్య జరిగింది. మన ఊళ్ళో కూడా హత్య చేసేపాటి మగాడున్నాడని ఇప్పటికి తేలింది. శవం నదిలో పడవలో దొరికిందట. హంతకుడి కోసం పోలీసులు శవాన్ని దర్యాప్తు చేస్తున్నారు సార్.
శవాన్ని దర్యాప్తు చేయటం ఏమిటండి?
లేకపోతే మిమ్మల్ని చేస్తారటండి.
వాట్?
దర్యాప్తుని హత్య చేస్తున్నారు సార్. హత్యను దర్యాప్తు చేస్తున్నారు సార్.
దానికింత దర్యాప్తు ఏమిటండి? శవాన్ని పరీక్ష చేశాం. ఆ హత్యకు మీ ఇంటి ఎదుటున్న తోటకు ఏదో సంబంధం ఉందని మాకు కాస్త అనుమానంగా ఉంది.
హత్య తోటదాకా పోయింది.
తోట దాకా ఏమిటండి, ఆరా తీస్తే ఇంకెంత దూరం పోతుందో. ఒక్క విషయం చెప్పనా, ప్రతి హత్యకు ఏదో ఒక ఆడది మూల కారణంగా ఉంటుంది.
ఆ వీరబ్రహ్మం ఏమన్నాడంటే అన్ని అనర్థాలకి ఆడదే కారణం అన్నాడు.
బా, నువ్వు నోరు మూయవయ్యా. ఏమండి ఇన్స్పెక్టర్ గారు, మీరు ఈ హత్య విషయం మాట్లాడడానికే వచ్చారా?
అబ్బాయి కాదండి, రేపు ఆదివారం మా పోలీస్ స్టేషన్ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఆ సభకు మీరు అధ్యక్షత వహించాలి. మీరు తప్పకుండా ఒప్పుకోవాలి సార్.
సరే, అలాగే కానివ్వండి.
వస్తానండి.
నాలుగు లక్షల రూపాయలతో అమ్మాయితో హాయిగా బ్రతకొచ్చు అనుకున్నాడు. పిచ్చివాడు ప్రేమకు బలైపోయాడు.
ఇంతకు భాస్కర్ని ఎవరు చంపి ఉంటారని మీ అనుమానం?
అనుమానం ఏముంది, ఆ భూషయ్య ఒకసారి భాస్కర్ ఇంటికి వెళ్ళాట. తన మనవరాలి జోలికి వెళ్తే చంపుతానని బెదిరించాట. అన్నంత పని చేసి ఉంటాడు. అయినా హంతకుణ్ణి పట్టుకోవడం పోలీసు వాళ్ళ పని. మనకు కావాల్సింది మన సొమ్ము రాబట్టుకోవడం.
అదేమంత కష్టం కాదు సార్, చాలా సులభం.
ఎలా?
ఉన్నాయిగా అమ్మాయి రాసిన ఉత్తరాలు. అందులో ఆఖరి ఉత్తరం కూనికి ఒక్కరోజు ముందు రాసింది. అది లేవని చెప్తాను.
Blackmail?
No, love mail.
Go ahead, go.
ఎవరు? ఓ నువ్వా? ఎందుకు వచ్చావు?
పెళ్లి చూపులకు మాత్రం కాదు.
వెళ్ళు, మర్యాదగా వెళ్ళు, లేకపోతే పోలీసులు పిలుస్తాను.
మీకంత శ్రమ అక్కర్లేదు. పోలీసులు మీరు పిలవకుండానే మీ ఇంటికి వస్తారు. లేదు మీకంత అర్జెంటుగా జైలుకి వెళ్లాలనుంటే తప్పకుండా పిలవండి.
ఏమిటి ఏమిటా నువ్వు అనేది?
నిన్నగాక మొన్న మీ ఊళ్ళో ఒక హత్య జరిగింది, పేపర్లో చూసే ఉంటారు.
జరిగితే
ఆ హత్య మీరే చేశారు.
నేనా?
అవును, మీరే.
నీ తండ్రి హంతకుడన్నానని నన్ను కూడా హంతకుడు చేయాలని చూస్తున్నావు. నా మీద కక్ష సాధించాలనుకుంటున్నావు. నీ ఆటలు నా దగ్గర సాగవు, నడువు బయటికి.
భూషయ్య గారు, అందుకు తగిన ఆధారాలన్నీ ఉన్నాయి.
ఆధారాలా? ఏమిటవి?
హత్య గావించబడ్డ భాస్కర్ను మీ చిన్న మనవరాలు అరుణ ప్రేమించింది. యోగ్యుడైతే అతనికిచ్చి పెళ్లి చేయాలనుకున్నారు. మీరు అతన్ని చూడటానికి వెళ్ళారు. అతని పరిస్థితి చూశారు. ఇంకా మా అమ్మాయి జోలికి వస్తే ప్రాణాలు తీస్తానని బెదిరించారు.
అబద్ధం, అంత అబద్ధం.
భూషయ్య గారు, బుకాయించకండి. ఇదిగో మీ అరుణ అతనికి రాసిన ఉత్తరం. అతన్ని పున్నమి నాడు రమ్మన్నది. అతను వచ్చాడు. ఊరికే రాలే, నాలుగు లక్షల రూపాయలతో వచ్చాడు. మీరు అతన్ని హత్య చేసి ఆ నాలుగు లక్షలు కాజేశారు.
నాలుగు లక్షల? లేదు, లేనే లేదు.
ఏమిటి లేదు? మీరు అతన్ని హత్య చేయలేదా? నాలుగు లక్షలు కాజేయలేదా? ఇప్పుడు ఈ ఉత్తరం పోలీసులకు ఇస్తే ఏమవుతుందో తెలుసా?
గోపి రా కూర్చో.
హంతకుడి కొడుకుని మీ ముందు కూర్చునే అర్హత నాకు లేదు.
గోపి, జరిగిందేదో జరిగిపోయింది, నీ అన్నదంతా మర్చిపో.
ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం జరిగిందే మీరు మర్చిపోలేదే, కొన్ని రోజుల క్రితం జరిగింది నేనెలా మర్చిపోతాను?
గోపి, పెద్దవాణ్ణి, ఏమన్నా ఏం చేసినా నేను మీ తాతయ్యని.
ఓహో, రక్త సంబంధం ఇప్పుడు గుర్తుకొచ్చిందా?
తెంచుకుంటే తెగేదా గోపి? మధ్యలో వచ్చిన మచ్చలు నిందలు మధ్యలోనే పోతాయి. Anuradha నేను మనసారా ప్రేమించి ఏనాటికైనా Anuradha నీదే.
క్షమించండి, హంతకుడి మనవరాలను చేసుకోవటానికి నేను సిద్ధంగా లేను.
అయితే నా మీద కక్ష సాధిస్తున్నావా?
లేదు, మిమ్మల్ని కాపాడడానికే వచ్చాను.
నిజమా? అయితే ఉత్తరాలకి.
నాలుగు లక్షలు ఇలా ఇవ్వండి.
గోపి, నీ మీద ఒట్టు, నేను నిజం చెప్తున్నాను, నాకేమీ తెలియదు, అసలు ఆ డబ్బు సంగతే తెలియదు.
ఆ అయితే హత్య చేశానని ఒప్పుకుంటున్నారన్నమాట. అయినా ఆ సంగతంతా నాకు అనవసరం. నాకు కావాల్సింది డబ్బు.
గోపి, నాలుగు లక్షలు ఎక్కడి నుంచి తేను? ఇల్లు వాకిలి అంతా అమ్మినా రాదే.
పోనీ ఒక్క లక్ష. బాగా ఆలోచించండి. రేపు ఈ టైంకే వస్తాను. ఇచ్చారా ఉత్తరం మీకు, లేదా పోలీసులు?
గోపి, నేనంతా విన్నాను.
నేను గమనించాను.
నీకు కావాల్సిన డబ్బేగా?
అవును,
డబ్బు కోసం ఇంత నీచానికి పాల్పడతావా?
డబ్బు కోసం మా నాన్న మీ నాన్నను హత్య చేశాడు. డబ్బు కోసం నేను మిమ్మల్ని హత్యానేరం నుంచి తప్పిస్తున్నాను. ఇందులో నీచమేముంది? డబ్బు కోసం ఏమైనా చేయొచ్చు,
అంతేనా?
అంతే.
అయితే ఉండు, తీసుకొస్తాను.
నాలుగు లక్షలు తెచ్చినట్టున్నావే.
నువ్వు అడిగింది లక్ష రూపాయలేగా,
అఫ్కోర్స్, అవుననుకో.
తీసుకో.
నగల?
అవును, మా ఇద్దరు నగలే కావు, మా అమ్మ నగలు కూడా ఉన్నాయి.
ఓ, మీ అమ్మగారి నగలు కూడా ఉన్నాయా? వీటి కోసమేగా మా నాన్న మీ నాన్నను హత్య చేసింది.
అదంతా అనవసరం. ఇప్పటికైనా ఒకటి గ్రహించు, నువ్వు అనుకున్నట్టు హత్య చేసి నాలుగు లక్షలు కాజేసి ఉంటే ఎంతో పవిత్రంగా ప్రాణపదంగా చూసుకుంటున్న మా అమ్మ నగలు నీకివ్వాల్సిన అవసరం లేదు.
బహుశా మీకు తెలియకుండా మీ తాతయ్య ఎక్కడైనా దాచాడేమో.
గోపి! చీచి, నువ్వింత నీచంగా ఆలోచిస్తావనుకోలేదు. అలాంటి దొంగ బుద్ధులు మా ఇంటా వంట లేవు. సిగ్గు లేకుండా ఇంకా ఎందుకు నవ్వుతావు?
పిచ్చి రాధ, మీ ఇంట వంట లేకపోతే నాకు మాత్రం ఎలా వస్తాయి? నాలో ప్రవహించేది ఆ రక్తమేగా.
లేదు, ఆ రక్తం నీలో అణుమాత్రం లేదు. ఉంటే నువ్వు ఇలా ప్రవర్తించవు, ఆ రక్తాన్ని ఇలా వంచవు, ఇంత ద్రోహం చేయవు. ఈనాడు నేను నిజంగా నమ్ముతున్నాను, మీ నాన్న హంతకుడు.
మీ తాత?
నోర్మయ్, మా తాత పేరెత్తే అర్హత నీకు లేదు.
అవునవును, మా నాన్న హత్య చేసిన నగలు దొరికాయి. కానీ మీ తాత?
గోపి, మాటలు అనవసరం. నీకు కావాల్సింది డబ్బు, తీసుకో. ఉత్తరం.
ఓఎస్, మాటంటే మాటే. ఇదిగో ఉత్తరం. బహుశా మీ అమ్మ ఈ నగలతో నిన్ను అత్తవారింటికి పంపమని చెప్పుంటుంది. కానీ ఏమిటో వీటికి మా ఇంటికి సంబంధం ఎటు తిరిగి అక్కడికే చేరుకుంటున్నాయి. ఒకవేళ నువ్వు
ఛీ, జన్మ జన్మలకు ఆశ పెట్టుకోవద్దు.
అమ్మా, అమ్మా, ఒకసారిలా రామ్మా.
ఏమిట్రా?
ఈ నగలు చూడు.
ఏమిటమ్మా, ఏమిటి అలా చూస్తున్నావు?
ఈ నగలు నీకు ఎలా వచ్చినాయి?
ఏమ్మా, ఈ నగలు ఎక్కడైనా చూసావా?
ఈ నగలేనయ్యా, ఈ నగలే మీ నాన్న ప్రాణాలు తీసినాయి. ఈ నగలే మీ నాన్నను కూనీ కోర్చేసినాయి. ఎవరో పాపాత్ములు వీటిని మన దొడ్లో పాతి పెట్టారు. పోలీసులు పట్టుకున్నారు. వీటి కోసం మీ నాన్న మీ మామయ్యని కూనీ చేశారని కేసు పెట్టారు. ఆఖరికి అవి గిల్టు నగలని తేలిపోయినాయి.
గిల్టు నగల? ఈ గిల్టు నగల కోసమా మా నాన్న కూలీ చేశారన్నారు?
లేదు, అసలు నగలు ఉన్నాయట. అవి ఏమైపోయినాయో ఏమో తెలియదు. ఆ ఒక్క ఆధారం మీదనే మీ నాన్నగారి మీద కేసు కొట్టేశారు. కానీ అపవాదు మాత్రం మిగిలిపోయింది. గోపి, మళ్ళీ ఈ పాపిష్టి నగలు మన ఇంట్లోకి ఎందుకు తీసుకొచ్చావు? తీసుకెళ్లి పారేవయ్యా ఎక్కడన్నా.
ఏం పర్వాలేదమ్మా, పర్వాలేదు
గోపి, కన్న తల్లిని ఎందుకు నా దగ్గర మప్పిపరుస్తావు? నిజం చెప్పు నాయన, నిజం చెప్పు.
అమ్మా. నాలుగు రోజులు ఓపిక పట్టమ్మా, అంతా చెప్తాను. నా లక్ష్యం సాధించే రోజు దగ్గరకు వచ్చింది. అమ్మా, అన్నం పెట్టమ్మా, ఇవాళ కడుపు నిండా తింటాను.
అలాగేరా.
ఇలాంటి నెక్లెసే ఎక్కడో చూశాను. ఎక్కడ?
ఏమిటలా చూస్తున్నా?
నెక్లెస్
బాగలేదా?
పాత చింతకాయ పచ్చడిలా ఉంది.
ఎంత పాతదైతే దీని ఖరీదంతో తెలుసా?
ఒక లక్ష ఉంటుందా?
ఒక నిండు ప్రాణం, ఒక లేత జీవితం.
అంటే?
అదంతా పెద్ద కథలే, ఇప్పుడు కాదు.
కాదు, ఇప్పుడే చెప్పాలి.
చెప్పనా? నువ్వు, నేను.
విజయ.
హలో గోపి, ఇదిగో వచ్చేస్తున్నా, ఐదు నిమిషాలు.
ఆడవాళ్ళు ఐదు నిమిషాలంటే ఐదు గంటలు పడుతుంది.
మగవాళ్ళు ఐదు నిమిషాలంటే ఏడు తరాలు.
ఆల్ రైట్, ఏం పర్వాలేదు, నువ్వు ఏడు గంటలు తీసుకో, నేను ఇలాగే చూస్తూ ఉంటాను.
గోపి.